హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మా మామిడి తోటలోకి వచ్చాను. మన్నేటికోట మా ఊరు. చూడు మామిడి చెట్లు ఎలా ఉన్నాయో. ఈ సంవత్సరం చాలా కాపు తక్కువ, అంతా తెగులు పడి కాపు పెద్దగా లేదు మామిడి తోటలో. మన్నేటికోట అంటే పళ్ళ తోటలకి ప్రసిద్ధిగాంచింది. కాటి తెగులు పడి మామిడికాయలు పెద్దగా కాయలేదన్నమాట. ఎక్కడో ఒకటి అర ఏదో ఇట్లా ఒకటి అర ఉన్నాయి తప్పితే చెట్టు నిండా కాయలు లేవు ఈ సంవత్సరం. ఇవి పల్లికాయలు. అలాగే మీకు అవసరమైతే ఇదిగో ఎక్కడన్నా ఒక కాయ ఉంది, ఇదిగో ముదురుకాయ, ఇది రసాల కాయ. చూడు బాగా వచ్చింది, దీన్ని తుంచుదాం. పొలం వచ్చినప్పుడల్లా ఊరు ఊరికి వచ్చినప్పుడల్లా మేము ఇలా తోటలోకి వచ్చి ఈ పైరు గాలిని, ఈ చల్లటి వాతావరణం ఈ ఆహ్వాదిస్తాం అన్నమాట. బాగా మంచి గాలి వస్తుంది తోటలోకి వస్తే, హాయిగా అనిపిస్తుంది, చల్లటి గాలి వస్తుంది. ఎటు చూసినా చెట్లు, పచ్చదనం. తోటలో వచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాం అన్నమాట. మామిడి చెట్లు, మామిడి జామ రెండు కలిపేసాం అనమాట. ఇక్కడ కూడా కొన్ని కాయలు ఉన్నాయి, కోద్దాం. ఇదిగో చూసారా, ఈ కాయ కూడా కోసేద్దాం. మావి చిగురు తినగానే కోవిల పలికేనా, కోవిల పలికేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు పూసేనా. ఏమో ఏమౌనో గాని ఈ కథ మన కథ, మావి చిగురు తినగానే కోవిల పూసేనా, కోవిల కూసేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు పూసేనా. ఏమో ఏమౌనో గాని మన కథ ఈ కథ. తుమ్మెదలో సారాటల, తుమ్మెదలో సయ్యాటల, తారాటలో సయ్యాటల, సయ్యాటలో తారాటలో, ఏమో ఏమౌనో గాని ఈ కథ మన కథ. మావి చిగురు తినగానే కోవిల కూసేనా, కోవిల కూసేనా, కోవిల గొంతు వినగానే మావి చిగురు పూసేనా. ఏమో ఏమౌనో గాని మన కథ ఈ కథ.